చూడండి ఫ్రెండ్స్, ఈమెకు ట్రీట్మెంట్ చేస్తారు ఇప్పుడు. అంత హాస్పిటల్ ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు హాస్పిటల్, పెద్ద ఉంది. ఆపరేషన్ అట ఫ్రెండ్స్, ఆపరేషన్ చేసేటట. ఏం చెప్పారా చెప్పు?
లోపల చీమ వచ్చిందంట.
ఆపరేషన్ టైం ఐదో తారీఖు, జూలై ఐదో, జూన్ జూలై ఐదో తారీఖు.
ఉమ్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ ఎక్విప్మెంట్స్ ఎట్లున్నాయి.
తీసుకొచ్చి రూమ్ నెంబర్ టూలో ఎక్స్రే తీయించుకోండి, సరేనా? పక్కా ఎక్స్రే తీయించాక వచ్చి నాకు చూపెట్టండి.
మొత్తం మిషన్లు గిషన్లు వస్తున్నాయి ఇలా. లోపలికి పోయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్రే తీసి నడుస్తుంది. ఇట్లా డాక్టర్ ఇట్లా డాక్టర్ వచ్చి మాట్లాడి తీసుకొని పోతుంది కదానే.
ఉమ్.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏమైనా హాస్పిటల్ తీసుకుపోయినా ఫ్రెండ్స్, హాస్పిటల్ తీసుకుపోయినా ఏమంటారు ట్రీట్మెంట్ చేయించిన, ఆపరేషన్ చేయాలని చెప్పారు జూన్ జూలై ఐదో తారీఖు. ఇంకోటి ఏంటంటే ఈ హాస్పిటల్ మంచి హాస్పిటల్ ఫ్రెండ్స్, అదొక కాలేజీ కదానే, కాలేజ్ అండ్ హాస్పిటల్ అన్నట్టుగా.
ఉమ్.
ఇక్కడ ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది. మనం ఏమైనా కానీ ఖాళీ మెడిసిన్కి అండ్ ఏదైనా టెస్ట్లు ఉంటే దానికి ఖర్చు అవుతుంది. ట్రీట్మెంట్ అయితే ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ మెడిసిన్కైనా ఏమంటారు మెడిసిన్కైనా ఏమన్నా ఏమంటారు టెస్టులు ఉంటాయి కదా, వాటికి కూడా బయటతో చూసుకుంటే తక్కువ ప్రైస్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది. ఓకేనా, వీడియో ఎండింగ్ దాకా చూడండి. తప్పకుండా కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. Okay friends, enjoy. చూడండి ఫ్రెండ్స్, ఈమెకు ఇక్కడ గదువ ఇచ్చుకు బిచ్చుకు అయింది. ఈ గదువ మళ్ళా వాసింది. ఇప్పుడు మనం ఇది గవర్నమెంట్ డెంటల్ హాస్పిటల్ ఫ్రెండ్స్, చైతన్యపూర్లో ఉంటుంది, హెచ్డిఎఫ్సి బ్యాంకు పక్క పంట ఉంటుంది. ఈమెకు ఇప్పుడు ట్రీట్మెంట్ చేపిద్దామని వచ్చినాం. బండి అయితే పార్కింగ్ చేసినాం, పోతున్నాం. గణపతి వీడియోలు మన కాంచాలు రెగ్యులర్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ కాంచాలి ఎట్లా తయారు చేస్తారు, ఎక్కడ దాకా వచ్చింది మొత్తం చూపిస్తాం, చూస్తూనే ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి బోర్డు రోడ్డు మీద హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కకు ఒకటి ఉంటుంది. ఆ గ గల్లీకి వెళ్ళి లోపలికి వస్తే ఇదంతా హాస్పిటల్. కానీ ఇదంతా డెంటల్ హాస్పిటల్. డెంటల్ హాస్పిటల్ అంటే వాడు నమ్మడు, అంత పెద్దగా ఉంటుంది. పెద్ద పెద్ద మిషన్లు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇగో ఈమె వచ్చింది.
అవును, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. లోపల ప్రతి ఒక్క పళ్ళు కడతారు, పీకుతారు, అన్నీ చేస్తారు.
పనులు కడతారు, పీకుతారు.
సేమ్ ఇట్లాంటి బోర్డు రోడ్డు మీద ఒకటి ఉంటుంది చైతన్యపూర్లో, చూపిస్తాం అది కూడా. ఇట్లా ఒక ఫామ్ ఇస్తారు, ఫామ్ ఫిలప్ చేయాలా. ఒకసారి చూపి ముఖం. ఇంకా ఇది గదవ మళ్ళీ వాసింది. ఎక్కువ శాతం ఛాయలు తాగితే కూడా ఇట్లా అవుతుంది, ఎందుకంటే దాంట్లో స్వీట్ ఉంటుంది కదా. ఎప్పుడైనా స్వీట్ తిన్నప్పుడు నోరు కడుక్కోవాలి, లేకపోతే వాచిపోతుంది. ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత టెస్టులు చేసి గిస్టులు చేసి పన్ను ఉంచాలనా పీకల్లా ఏదో ఒకటి డిసైడ్ చేస్తారు. తొలి పనులు అది అంటారు అప్పుడు ఇక.
హ్మ్.
అంతే కదా,
మనం ఏ ఎప్పుడు బాధ భరించేదానికంటే తీపిచ్చుకొని ఉన్నది మేలు నిమ్మలంగా.
వాళ్ళు చెప్తారు కదా. నేను నువ్వు చెప్తే నువ్వెట్లా చెప్తావు? ఆ నొప్పి నొప్పి అది తీయాలా, అది నొప్పి దేనికి వచ్చిందా వాళ్ళు చెప్తారు, నువ్వెట్లా చెప్తావు?
అదే వాళ్ళు ఏం చెప్తారో. హ్మ్.
కార్డు నెంబర్ ఇది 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 ఇస్తారు. ఎంత టైం పడుతుంది అలా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది ఈ పేరు మీరు ఇన్స్టా ఏమంటారు గూగుల్లో కొట్టినా మీరు డైరెక్ట్ ఇక్కడ ఇక్కడికి రావచ్చు. కనిపిస్తుంది కదా, ఇదంతా అడ్రస్, ఇదంతా పేరు. Paninia Institute of Dental Sciences and Research Centre, అంటే ప్రయోగాలు చేస్తారు అన్నట్టు వీళ్ళ మీద. దిల్సుఖ్ నగర్, కమలా నగర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఫ్రీ ఉంటుంది ఇక్కడ, బుక్ ఇట్లా చేసుకోవచ్చు ట్రీట్మెంట్, అంతే కదనే?
హ్మ్. ఎక్కువ కావు పైసలు. ఆహ్, ఒక ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ ఎక్స్‌రేకి దానికైతాయి అన్నట్టు.
అంతేనా?
ఆ! మనం బయట పోతేనేమో బాగా తీసుకుంటారు కదా! మూడు వందలు, నాలుగు వందలు.
ఇవన్నీ ట్రీట్మెంట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచిగా స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోరు. పెద్ద బుక్లెటే ఇచ్చారు వీళ్ళు. బుక్ ఇదంతా, అదంతా బుక్కే కదా నీకు.
హ్మ్.
ఇదంతా ఏమేమో వచ్చేది.
డాక్టర్ చెక్ చేసి ఇలా రాస్తదన్నట్టు లోపల.
రైట్, ఇగో పోతుంది, పో పో. పోయిన తర్వాత ఏం తిన్నది పన్నుకు రోగం అనేది తెలుస్తుంది ఇప్పుడు మనకు. ఇది ఒకటి ఎక్కువైంది, ఒకటి తక్కువైంది. కానీ గిరిజుడు చీకట్లో రాత్రిపూట లైట్ వేసుకొని టార్చ్ లైట్ వేసుకొని చేసిండు మనోడు ఆ రోజు కరెంటు పోతే.
<chuckles>
అట్లున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం లెక్క. ఇక ఒక దిక్కేమో ఇట్లా పెట్టిండు, ఒక దిక్కేమో ఇది మంచిగా పెట్టి.
<chuckles>
అంతా రేవంత్ రెడ్డి మాయా ఇది. నా మిసం ఒకటి ఇట్లా అయింది, ఒకటి ఇట్లా అయింది. దీనికి కూడా రేవంత్ రెడ్డి కారణమా అంటే కారణమే. ఎందుకంటే మేము టార్చ్ లైట్ వేసుకొని ఆ రోజు షేవింగ్ చేసినాం. ఆ రోజు ఎన్ని గంటలకు వచ్చింది కరెంటు? మస్తు రెండు మూడు గంటలు అయింది హైదరాబాద్లో.
లెవెన్ థర్టీ. ఆ!
అది కూడా అదే హైదరాబాద్లో ఒక మెయిన్ ఏరియాలో. కానీ
హ్మ్.
ఇంతమంది ఉన్నారు ఫ్రెండ్స్ పబ్లిక్.
ఇదంతా హాస్పిటలే, ఇదంతా హాస్పిటలే ఫ్రెండ్స్. మామూలుగా ఉండదు హాస్పిటల్, పెద్ద ఉంది. వీళ్ళంతా పేషెంట్లే. చూడండి ఫ్రెండ్స్, ఈమెకు ట్రీట్మెంట్ చేస్తారు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ట్రీట్మెంట్ నడుస్తుంది. కిరాకున్న హాస్పిటల్ మాత్రం. వీళ్ళంతా ఇక్కడ ఏమంటారు, కాలేజ్ ఆర్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. ఇది ఎక్కడ చూసిరా ఫ్రెండ్స్, డాక్టరే డైరెక్ట్ పేషెంట్ దగ్గరికి వచ్చి తీసుకొని పోతారు లోపలికి. అవి అట్లా అనౌన్స్మెంట్ ఇస్తారు. మంచిగా ఉంది కానీ ఇక్కడ సిస్టమ్. ఇగో చూపిస్తా చూడండి. డాక్టర్ ఇట్లా డాక్టర్ వచ్చి మాట్లాడి తీసుకొని పోతుంది కదానే. ఎగ్జాంపుల్కి ఇంకో డాక్టర్ వస్తే చూపిస్తా చూడండి.
తీయండి. ఆ! ఆ! తీయండి.
ఇది ఏమంటారు, ముందు ఏ ఏం చెకప్ చేపించాలి
మీకు చల్లగా ice creams, cool drinks, sweets ఏమి తింటే పళ్ళు జుమ్మంటాయా?
అట్లాంటివి ఏం తీసుకోను నేను. ఆహా, నాకేమని అట్లా. మొత్తం మిషనీలు గిషనీలు వస్తున్నవి ఇలా. ఈ పండ్లు మంచి పండ్లు అంట ఫ్రెండ్స్. బొక్కలు ఎట్లయినా తినొచ్చు అంట నేను.
తీసుకొచ్చి రూమ్ నెంబర్ టూలో ఎక్స్రే తీయించుకోండి, సరేనా? పక్కా ఎక్స్రే తీయించాక వచ్చి నాకు చూపెట్టండి.
లోపలికి పోయింది ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్రే తీసి నడుస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఎక్విప్మెంట్స్ ఎట్లున్నా మస్తుంది హాస్పిటల్. ఆపరేషన్ అట ఫ్రెండ్స్, ఆపరేషన్ చేసేనట. ఏం చెప్పారా చెప్పు,
లోపల చీమొచ్చిందంట.
ఎందుకు వచ్చిందట అడగాలి.
హుహు.
నువ్వెందుకు అడుగుతావు? అడగాలి కదా, దేనికో వస్తుంది సీమ్. పుల్లలు పెడితేనా లేకపోతే ఏ ఏదన్నా తాకితేనా?
ఇప్పుడు చేసేటప్పుడు అడుగుతా, దేనివల్ల వచ్చిందని అడుగుతా డాక్టర్.
సరే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సైడ్ రైట్ సైడ్లో ఇక్కడ సైడ్ అయింది చూసారు కదా. ఆపరేషన్ అంట, ఇక ఆపరేషన్ చేయాల్సిందేనట, తప్పదంట ఆపరేషన్.
తెచ్చి అట్లా నాకు
మొత్తం దయ్యం దయ్యం లాక్కుంది. ఆపరేషన్ టైం ఐదో తారీఖు జూలై ఐదో జూన్ జూలై ఐదో తారీఖు చూడండి.
ఉమ్.
అందుకే పండ్లు పొద్దుగాల వేసుకోవాలి, లేవగానే బ్రష్ చేసుకోవాలా. ఓకే, స్వీట్ తిన్నప్పుడు మంచిగా బ్రష్ చేసుకోవాలా. ఓకే, షాల్ తాగినప్పుడు ఈవినింగ్ మార్నింగ్ ఖచ్చితంగా వేసుకోవాలా. పండుకుంటప్పుడు వేసుకుంటే ఇంకా మంచిది, తెల్లారిన తర్వాత వేసుకుంటే ఇంకా ఇంకా మంచిది. అంటే రోజుకు రెండు సార్లు వేసుకోవాలా. ఏమంటున్నా నేను కూడా చెక్ చేయించిన ఫ్రెండ్స్. నన్ను అడిగింది బ్రష్ అంటే బ్రష్ ఎన్ని రోజులకు ఒకసారి మారుతావు అంటే వన్ మంత్ టూ మంత్స్ లోపల ఒక బ్రష్ మారుస్తా అని నేను చెప్పిన. అంతే కదనే.
ఉమ్.
కొంచెం కొండి తిరిగిందంటే కథం కొత్త బ్రష్ వేసుడే. అట్లా బ్రష్ మారవాలా, పొద్దుగాల సాయంత్రం రోజుకు రెండు సార్లు బ్రష్ చేయాలా, ఇంకా ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే పొద్దుగాల వేసినప్పుడు బ్యాక్టీరియా ఉంటుంది, పొద్దంతా తిన్నప్పుడు కూడా బ్యాక్టీరియా ఉంటుంది. అందుకే రెండు సార్లు వేయాలంటారు డాక్టర్లు. ఇది మన సబ్స్క్రైబర్లు చేయర్రి, హెల్త్ మంచిగా ఉంటుంది. బాడీలో ఏ రోగం రావద్దు ఫ్రెండ్స్, అప్పుడే మనిషి మంచిది. రోగాలు వస్తే పైసలు ఉండే టైంకి అప్పుడు తెలుస్తుంది అన్నీ. హెల్త్ అంటే ఏంది, హెల్త్ ఎంత మంచిగా ఉంచుకోవాలనేది. ఏమంటే ఇప్పుడు చూడండి, ఇగో గేంద్రానికి కిచ్చుకుంటారు.
బాగుంది. అబ్బా. ఉమ్.
ఇక్కడ చూపిస్తా చూడండి, ఇది బాస్కెట్ బాల్ అంటారు దాన్ని, ఏమంటారు ఆడ కనిపించేదాన్ని, అది ఆడే గ్రౌండ్ ఇది. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం పార్కింగ్ చేసి పడేసారు ఫ్రెండ్స్, మొత్తం బండ్లు పెట్టేసారు. బాస్కెట్ బాల్ అక్కడ ఒకటి ఉన్నదా, బ్యాక్ సైడ్ ఇగో ఇక్కడ ఒకటి ఉంటుంది, అగో నా నెత్తి మీద మొత్తం పార్కింగ్ చేసేసారు కాలేజ్ వాళ్ళు. కాలేజేనా ఇది? Medical hospital, hospital to college, only dental. పళ్ళు వంకరమైన పళ్ళు ఎట్లా ఉన్నా కానీ మళ్ళీ చక్కగా చేసి పంపిస్తారు. ఇట్లా గద్వాలు వాసిన మొత్తం ఆపరేషన్ చేసి పైసలు ఖర్చు పెట్టించి పంపిస్తారు. ఓన్లీ ఫీజులే ఉండయి, కానీ ట్రీట్మెంట్ అయితే ఫ్రీ. మెడిసిన్ గిడిసిన్ ఖర్చులు గిర్చులు అన్నీ ఉంటాయి. ఎంజాయ్ పాప్. నీకు ఆపరేషన్ చేసినా ఫ్రీయే, కానీ మెడిసిన్కి పైసలు పెట్టాలా, అంతే కదా.
ఆ, డాక్టర్ ఫీజు ఉండదు.
Doctor fees, no doctor fees. Right. Okay friends, video అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు ఇప్పుడు కూడా లైక్ చెప్తే లైక్ చేయండి, అట్లనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye friends.